పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
Hello guys, Telugu cinema comedy అంటే మన మనసులకి ఎంత మధురంగా తాకిందో మాటల్లో చెప్పలేం. అప్పట్లో ఒక చిన్న కామెడీ సీన్ ఇప్పటికీ మనల్ని నవ్వించగలదు, కరెక్టే కదా? అలాంటి కామెడీ ఇప్పుడు ఎలా మారిపోయింది, ఎందుకు మారిపోయింది అనేది ఈ వీడియోలో చూద్దాం. Nineties and two thousand comedy timings అంటే చాలా ఇన్నోసెన్స్తో రాయబడిన పంచులు ఉండేటివి. ఒక బ్రహ్మానందం గారు, వేణుమాధవ్ గారు, సునీల్ గారు, సో వీళ్ళందరూ స్క్రీన్ పైన కనపడ్డారు అంటే థియేటర్లో నవ్వుల హవా నడిచేది. అప్పట్లో వచ్చిన మూవీస్లో కామెడీ సీన్స్ అంటే మీమ్ మెటీరియల్స్ కాదు. అదే ఇప్పుడు వస్తున్న మూవీస్లో కామెడీ సీన్స్ అంటే మీమ్ మెటీరియల్స్ మాత్రమే. అంటే ఏదో అక్కడో ఇక్కడో మీమ్ మెటీ మీమ్ పేజెస్లో ఉన్న కామెడీని తీసుకొచ్చి మూవీస్లో చేస్తున్నారు. ఏమంటారు గాయస్? బ్రహ్మానందం గారు కానీ, వేణుమాధవ్ గారు కానీ, సునీల్ గారు కానీ, అలీ గారు కానీ, వీళ్ళందరూ ఏంటంటే జస్ట్ ఒక ఎక్స్ప్రెషన్స్ తోనే నవ్వించగలిగేవారు. అదే ఇప్పుడు వచ్చే కమెడియన్స్ ఎక్స్ప్రెషన్స్ కాదు కదా, డైరెక్ట్ గా మీమ్స్ మీమ్ పేజీలోని కామెడీ కూడా చేయలేకపోతున్నారు. అంటే ఇప్పుడు వచ్చే మూవీస్ లో కామెడీ బాగాలేదని కాదు, కానీ పూర్తిగా మారిపోయింది, స్టైల్ పూర్తిగా మారిపోయింది. అంటే చాలా ఫాస్ట్ గా, క్విక్ గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్డ్ లాగా అయిపోయింది. ఇప్పుడు వచ్చే మూవీస్ లో పంచ్ కంటే ఎడిటింగ్ మీదనే ఫోకస్ ఎక్కువగా పెడుతున్నారు. అప్పట్లో ఏంటంటే కామెడీ సీన్స్ రాసే రైటర్సే హీరోస్. ఇప్పుడు ఏంటంటే మీమ్ పేజెస్, ఇంకా సోషల్ మీడియాలో కనపడే ఏదైనా చిన్న చిన్న కామెడీ క్లిప్స్, సో అవే హీరోస్ ఇప్పుడు. అప్పట్లో వచ్చిన మూవీస్లో కమెడియన్స్ కి సపరేట్ గా కామెడీ ట్రాక్ ఉండేది. సో డైరెక్టర్స్ అలా రాసేవారు. అదే ఇప్పుడు వస్తున్న మూవీస్ లో కామెడియన్సే లేరు, ఓన్లీ విలన్స్ తో ఒక రెండు డైలాగ్స్ చెప్పించేస్తున్నారు, కామెడీ డైలాగ్స్ అంతే. అప్పట్లో కామెడీ టైమింగ్ అంటే రైటింగ్ లో కిక్ ఉండేది. అదే ఇప్పుడు వస్తున్న మూవీస్ లో కామెడీ టైమింగ్ అంటే ఎడిటింగ్ లో ట్రిక్ అనేలా కనబడుతుంది. అప్పట్లో డైలాగ్ డెలివరీలు ఒక కళ. అదే ఇప్పుడు వస్తున్న మూవీస్ లో డైలాగ్ డెలివరీ అంటే ఒక ఇన్స్టాగ్రామ్ క్యాప్షన్ లాంటిది. అప్పట్లో ఒక కామెడీ సీన్ అయిపోయాక కూడా మనకు బాగా నవ్వొచ్చేది. అదే ఇప్పుడు వచ్చే మూవీస్ లో ఒక కామెడీ సీన్ అయిపోయిన తర్వాత ఓకే దాన్ని రీల్ చేద్దామా అన్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటి సినిమాల్లో వచ్చే కామెడీకి ఒక సోల్ ఉండేది, అండ్ ఇప్పుడు వచ్చే మూవీస్ కి ఆ సోల్ లేకుండా పోయింది. అందుకే మనకు ఎక్కువ నవ్వు రావట్లేదు. మార్పు అనేది తప్పదు డెఫినెట్ గా, ఎందుకంటే న్యూ జనరేషన్ కి మీమ్స్, ఫాస్ట్ కట్స్ చాలా ఫాస్ట్ గా ఉండాలి. సో అవి కూడా కనెక్ట్ అయ్యేలా ఉండాలి. కామెడీ ఏంటంటే అవన్నీ ముందే మనకు తెలుసు. సో ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్రెండ్స్తోనో మన గర్ల్ ఫ్రెండ్స్తోనో సో మనం మాట్లాడుకునేవే ఇప్పుడు థియేటర్లో జోక్స్లా వస్తున్నాయి. సో అందుకనే మనకు ఎక్కువగా నవ్వు రాలేకపోతుంది. అప్పట్లో కామెడీ అంటే ఒక మధురమైన జ్ఞాపకం, ఇప్పుడు కామెడీ అంటే ఒక కొత్త ఫ్లేవర్.
రెండూ తమ తమ స్థాయిలో బాగానే ఉన్నాయి. కానీ ఎందుకో మనం బ్రహ్మానందం గారి కామెడీ టైమింగ్నే ఆ రోజుల్లోనే ఉన్నాం ఇంకా. ఏమంటారు? ఎలాంటి ఎలాంటి కామెడీ క్యారెక్టర్స్ చేశారు బ్రహ్మానందం గారు. లేకపోతే ఇన్ని మీమ్ పేజెస్ వచ్చేవా? అసలు ఇన్ని స్టిక్కర్స్ వచ్చేవా? ఇప్పటికీ మనం బ్రహ్మానందం గారి స్టిక్కర్సే వాడుతున్నామంటే ఆ కామెడీ ఎంత మధురమైనదో ఒకసారి ఆలోచించండి. కరెక్టే కాదా? కొన్ని కొన్ని మీమ్ పేజెస్ అయితే డైరెక్ట్ గా బ్రహ్మానందం గారి పేరే పెట్టేసుకున్నాయి. అంటే ఆ పేరు పెట్టుకున్నాయి అంటే ఆయన కామెడీకి మనం ఎంత పెద్ద ఫ్యాన్సో ఒకసారి ఆలోచించండి. సో చెప్పండి గైస్, మీకు అప్పట్లో ఉన్న కామెడీ ఇష్టమా లేకపోతే ఇప్పుడు వస్తున్న మూవీస్ లోని కామెడీ ఇష్టమా? కామెంట్ లో చెప్పండి. Thank you.